సార్, ఇప్పుడు Robert Kiyosaki దాదాపు 10,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. సో ఇప్పుడు అతను అన్నాడు, రీసెంట్ ఇంటర్వ్యూలో అతను అన్నారు, ఆల్మోస్ట్ అంటే లైక్ అతను కనుక దివాళీ తీస్తే బ్యాంకులు కూడా దివాళీ తీస్తే అని అన్నారు. సో ఇది రెక్లెస్నెస్ కాదా? ఇది లైక్ ప్రాబ్లం అవ్వదా?
సో ఇప్పుడు ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్ మనం చూసుకుంటే కనుక రెక్లెస్నెస్ అని చెప్పడం కన్నా నేను దివాలా తీస్తే నాతో పాటు బ్యాంకులు దివాలా తీస్తాయని చెప్పేసి అని తను చెప్పడం జరిగింది.
అవును.
అది ఆయన ఆ పదం వాడడానికి, ఆ మాట వాడడానికి ముందు చూసుకుంటే ఆయనకి పొలిటికల్ వ్యవస్థ మీద, గవర్నమెంట్స్ మీద, సెంట్రల్ బ్యాంక్స్ మీద ఆయనకి నమ్మకం లేదు అని చెప్పేసి అని క్లియర్ కట్గా పాత ఇంటర్వ్యూలో కూడా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్లకి ఎంతసేపు పొలిటికల్ లీడర్స్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, స్పెండ్ చేయడం వచ్చు, ట్యాక్సులు పెంచడం వచ్చు, ఛార్జెస్ని పెంచడం మాత్రమే వచ్చు అని చెప్పేసి అని క్లియర్ కట్గా ఉంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన పాత ఇంటర్వ్యూలో చూసుకున్నా కూడా ఏంటి అంటే ప్రభుత్వాలు మన కోసం ఏమీ చేయవు, మన కోసం మనమే కష్టపడాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఆయన చెప్పినటువంటిది.
అవును.
ఎందుకంటే ఈ ఉద్దేశానికి ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఫస్ట్ 1971లో నిక్సన్ ఎప్పుడైతే కనుక గోల్డ్ స్టాండర్డ్ అనేటువంటి తీసేశారో అప్పటి నుంచి ప్రభుత్వాల మీద, సెంట్రల్ బ్యాంకుల మీద ఆయనకు నమ్మకం అనేటువంటిది పోయింది. అంతకుముందు ఏంటి అంటే ప్రతి డాలర్కి కొంత గోల్డ్ అనేటువంటిది రిజర్వ్ ఉండడం, ఆ రిజర్వ్ని బేస్ చేసుకొని కరెన్సీకి వాల్యూ అనేటువంటిది ఇచ్చారు.
అవును.
ఎప్పుడైతే అది రిమూవ్ చేసేసి ప్రభుత్వాలు వాటికి నచ్చినట్టుగా, సెంట్రల్ బ్యాంకులు వాటికి నచ్చినట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ప్రింట్ చేసుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తగ్గించుకోవడం, వడ్డీ రేట్లు పెంచుకోవడం, తగ్గించుకోవడం అనేటువంటిది ఎప్పుడైతే చేస్తున్నారో అందులోకి ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థల్లో చూసుకునేటప్పుడు శ్రీలంక, జింబాబ్వే, పాకిస్తాన్, జర్మనీ, జపాన్ ఇలాగా అనేక రకాల దేశాలు కూడా దివాలా ఎప్పుడైతే తీసేయో ప్రభుత్వాలు కరెక్ట్గా నడపలేవు. సో నా ఆర్థిక భవిష్యత్తు నేనే చూసుకోవాలి, ప్రభుత్వం నా కోసం చూడదు. ఇప్పుడు జనరల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక మనకి ప్రభుత్వం నుంచి ఎంత ఎక్కువ వస్తుందా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించే జనాభా ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
నిజంగా చెప్పాలి అంటే అది రెక్లెస్నెస్ అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే నా కోసం ఎవడో కష్టపడతాడు, నా ప్లేట్లో తిండి ఎవడో పెడతాడు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నాం. అలా కాకుండా నేను తిరిగి బ్యాంకుని శాసిస్తున్నాను, ప్రభుత్వాన్ని శాసిస్తున్నాను, నా ఆర్థిక ప్రణాళిక నేనే చేసుకుంటున్నాను అనేటువంటి ఆలోచన రాబర్ట్ కియోసాకికి ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆయన కేవలం ఏంటంటే డాలర్ మాత్రమే ఆయనకు నమ్మకం లేదు, మిగతా బంగారం మీద కావచ్చు, సిల్వర్ మీద కావచ్చు, బిట్ కాయిన్ మీద, వీటి మీద నమ్మకం అయితే ఆయనకు ఉంది.
అవును.
ఆయన బేసిక్గా చూస్తుంది ఏంటంటే డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ అంటాం, అంటే నా ఆర్థిక వ్యవస్థ నేనే క్రియేట్ చేసుకుంటున్నాను అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఆయన అది ఒక రకంగా మంచిదే అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్లో నీకు నాకు మధ్యలో ఉన్న వ్యవహారంలో గవర్నమెంట్కి ఏం సంబంధం అనేటువంటి థాట్ ప్రాసెస్ వస్తుంది అక్కడ. సో ఆ రకంగా చూసుకునేటప్పుడు he is investing in gold, he is investing in bitcoin, he is investing in silver, he has invested into different businesses, he has invested into real ఎస్టేట్లో కూడా ఇన్వెస్ట్ చేసుకున్నాడు, అనేక రకాల వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
అవును.
ముఖ్యంగా ఆయన బంగారంలో కూడా ఆయన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో బంగారం రూపంలో దాచుకుంటున్నాడు, బంగారం మీద పెట్టుబడి పెట్టట్లేదు ఆయన.
అవును.
సో ఇక్కడ మన ఇండియన్స్ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం, గోల్డ్ రూపంలో దాచుకోవట్లేదు.
అవును.
ఇక్కడ మనకి ఆ పాయింట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మలబార్లో గోల్డ్ కొనాలి, పండగ వస్తే గోల్డ్ వేసుకోవాలి, మణప్పురంలో తాకట్టు పెట్టాలి, అటకాల్లో విడిపించుకోవాలి అనేటువంటి కాన్సెప్టే మన ఇండియన్స్కి ఎక్కువగా అలవాటు. కానీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటిది ఒక రూపంలో చెప్పాల్సి వస్తే ఆయన దగ్గర నుంచి మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి, నిజంగా అంత పెద్ద మనిషి అయ్యుండి, అంటే ఆల్మోస్ట్ ప్రపంచం మొత్తానికి ఆయనకు బోల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఆయన రాసినటువంటి పుస్తకానికి మంచి పాపులారిటీ కూడా వచ్చింది. నేను దివాలా తీస్తే బ్యాంక్ కూడా దివాలా తీస్తుంది అని చెప్పడం అనేటువంటిది కొంతవరకు కరెక్ట్ కాదు. But he want to say that he does not have any kind of confidence on the existing system అనేటువంటిది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇదేంటి అంటే ఆ ధైర్యం మనకు రావాలి అంటే పవర్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటాం. సో ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ స్ట్రాంగ్గా చేసుకుంటే కనుక నాకు వచ్చేటువంటి ఆర్థిక వనరులు కావచ్చు, లేదంటే నేను పెట్టుబడులు ఏవైతే పెడుతున్నానో వాటి నుంచి వచ్చేటువంటి ఆదాయం, క్యాపిటల్ ఎప్రిసియేషన్, ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటే కనుక ఆ టైప్ ఆఫ్ ధైర్యం మనకు వస్తుంది. So that is where one need to have a proper financial planning అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే, ఒక IT company ఉంది, వాళ్ళకి ఇండియాలో ఆపరేషన్స్ ఉన్నాయి, లేదా ఒక ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, యూరోప్లో ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనుకుందాం. వాళ్ళకి క్లయింట్లు అందరూ యూరోప్లో ఉన్నారు, లేదంటే బ్రిటన్లో ఉన్నారు అనుకుందాం. అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ కంపెనీ మొత్తం అంతా ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఎంప్లాయీస్కి చాలా వరకు డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం, కంపెనీకి రెవెన్యూస్ రాకపోవడం, ఆ టైప్ ఆఫ్ ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఏంటంటే ఆయన అక్రాస్ అసెట్ క్లాసెస్ని, across geographies, across income sources, across asset classes ఆయన డైవర్సిఫై చేసుకున్నాడు అని చెప్పేసి అని చెప్పచ్చు. సో అది రెక్లెస్నెస్ అనడం కన్నా కూడా ఆయనకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.